హాయ్ అందరికీ, welcome back. ఇవాళ వీడియో వచ్చేసి ఆల్ అబౌట్ షాపింగ్. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి షాపింగ్ చేసేయడానికి.
సో ఇప్పుడు ఇక్కడ Costcoకి అయితే మేము రీచ్ అయిపోయాము. ఇక్కడ పార్కింగ్ చేసుకొని లోపలికైతే వెళ్దాము. సో లోపలికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఫ్యామిలీ కార్డు ఉంటుందన్నమాట. Costcoకి ఒక కార్డు ఉంటుంది, దాన్ని స్కాన్ చేసి లోపలికి వెళ్ళాలి. చాలా ఇంకా ఇది ఉంటుంది ఇది ఉండదు అనేమి మనం name it it will have it అన్నట్లు ఉంటుంది. ఇక్కడ హ్యాలోవిన్ అనేసి అక్టోబర్ ఎండ్కి చేస్తారు. ఇట్లా different kinds of decorations already పెట్టేశారు. మొబైల్స్, ల్యాప్టాప్స్, గోల్డ్, డైమండ్స్ అన్నీ ఉంటాయన్నమాట ఈ షాప్లో. ఆల్మోస్ట్ గోల్డ్ అయితే మనకి ఇండియాలో ఉన్న ప్రైజే ఉంటుంది. ఇక్కడ కూడా ఇండియాలో లాగే బిస్కెట్స్ దొరుకుతాయి. ప్రైస్ కంపారిజన్ చేసినప్పుడు సేమ్ ఇండియాలో ఎట్లా ఉందో ఇక్కడ కూడా అంతే ఉంది. సో ఈ నట్స్ అయితే Costcoలో ఈ నట్స్ ఇంకా మనకి వైటమిన్స్కి యూస్ చేస్తాం కదా ట్యాబ్లెట్స్, ఇలాంటివన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. నట్స్ అయితే చాలా ప్రీమియం క్వాలిటీ దొరుకుతాయి. నేను ఎప్పుడు nuts, dry nuts, dry fruits అన్నీ ఇక్కడ నుంచే తీసుకుంటాను. ఇక్కడ అన్నీ చాలా హ్యూజ్ క్వాంటిటీ బల్క్లో దొరుకుతుంది. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా చాలా వన్ కేజీ టూ కేజీ దొరుకుతాయి, కానీ ప్రీమియం క్వాలిటీ ఉంటే నాకు బాగా నచ్చుతాయి Costco డ్రై ఫ్రూట్స్. అండ్ ఇక్కడ పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి కొన్ని lunch boxes and water bottles check చేస్తున్నాము. ఇక్కడ బట్టలు కూడా కొన్ని బ్రాండ్స్ చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ నైట్ వేర్ అయితే నాకు బాగా నచ్చుతుంది. ఇంకా క్రిస్ ఎప్పుడో డిసెంబర్లో వచ్చే క్రిస్మస్కి వీళ్ళు ఆల్రెడీ డెకరేషన్స్ అన్నీ పెట్టేశారు. మాకు ఈ మంత్లో కొన్ని బర్త్డేస్ ఉన్నాయన్నమాట. సో కిడ్స్ బర్త్డే గిఫ్ట్స్ కోసం ప్రెజెంట్స్ చూస్తున్నారు, ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పేసి నేను కూడా చెక్ చేస్తున్నాను. ఇంకా ఇది ఉంటుంది ఇది ఉండదు అని ఏమి ఉండదు అనమాట. ఆ షాప్కి వెళ్ళాము అంటే ఏదో ఒకటి ఉంటుంది. ఇక్కడ మా హస్బెండ్స్ ఎవరు శాంపుల్ డ్రింక్స్ పెడితే అవి ట్రై చేస్తున్నారు. వింటర్ వస్తుంది కాబట్టి గ్లౌజులు ఇలాంటి స్టఫ్ అంతా కూడా పెట్టారు. మనకి జేబుకి బొక్క పెట్టుకోవాలంటే మాత్రం ఈ షాప్కి వెళ్ళాలన్నమాట. అన్నీ చాలా హ్యూజ్ క్వాంటిటీలో దొరుకుతాయి. ఇక్కడంతా కూడా ready to eat food, different kinds of salads, Greek salad, అది పక్కన వచ్చేసి పాస్తా, ఇంకంతా జస్ట్ అట్లా బై చేసుకొని కోల్డ్ ఫుడ్ లాగే తినేస్తారు. అది సూషి.
ఇంకా గ్రీక్ సలాడ్ ఉంది, చికెన్ సలాడ్ ఉంది, చికెన్ విత్ ఎగ్, ఇట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సలాడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. వీట టేస్ట్ పర్లేదు, ఒకసారి నేను ట్రై చేశాను, బాగానే ఉంటుంది. ఆ వైట్ స్క్వేర్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అవైతే చీజ్, ఇదేమో prawns salad. Prawns and fish కూడా చూసారా ఎంత పెద్ద క్వాంటిటీ ఉందో. ఫ్రూట్స్ కూడా ఫ్రెష్గా బాగుంటాయి, కానీ క్వాంటిటీ ఎక్కువ ఉండడం వల్ల మనం తెచ్చుకున్నప్పుడు స్టోరేజ్ కష్టం అండ్ ఆల్సో షెల్ఫ్ లైఫ్ తక్కువ ఉంటుంది. పనస్తాన్లు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అండ్ మన మామిడి పండ్లు, యాపిల్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, వాటర్ మిలన్స్. ఇంక ఈ షాప్కి వెళ్ళాము అంటే మనకి ఏ టు జెడ్ మన ఇంటికి కావాల్సినవన్నీ దొరుకుతాయి. అలానే మన జేబుకి కూడా ఒక పెద్ద బొక్క పడుతుంది అనమాట. మనం లిస్ట్ రాసుకొని వెళ్ళినా అన్నీ కంటికి ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి కదా. ఏదో ఒకటి ఎక్సెస్ మనకు అనవసరమైనవి కూడా వేస్తూ ఉంటాము. సో ఇక్కడ మనకి డైలీ కావాల్సిన multivitamins, skin care, what not అన్నీ దొరుకుతుంది. ఇదంతా చాలా పెద్ద ఒక రో మొత్తం మనకి స్కిన్ కేర్, బాడీ వాష్లు ఇట్లా మొత్తం ఉంటాయన్నమాట. మనం ఎగ్జిట్ అయ్యే దగ్గర ఇట్లా ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఆ డైలాగ్ ఉంటుంది కదా, ఎవడన్నా ఇంత ఫుడ్ తింటాడా అన్నట్లు. ఒక్కొక్క పిజ్జా స్లైస్ నా అరచేతి కంటే పెద్దగా ఉంటుంది. సో కంప్లీట్ చేయడం అయితే చాలా కష్టం, ఫినిష్ చేయడం. సో ఇక్కడ ఇంకా ఎగ్జిట్కి వెళ్ళిపోయి మన బిల్ చూయించేసి మేమైతే బయటకు వచ్చేసాము కార్ దగ్గరికి. ఇంక పెట్టేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.
I hope ఈ స్మాల్ షాపింగ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు stay positive and be kind to everyone. Thank you. Bye bye. Take care.